Lotus Realty and Agro Farming వారు ప్రీమియం ఫార్మ్ ల్యాండ్ ప్రాజెక్ట్స్ మన పొలం ఫేజ్ వన్, టూ మరియు త్రీ కంప్లీట్ చేసుకుని మన పొలం phase four Vasar village at Narayana Khed లో ఆగస్టు పదిహేను ఇండిపెండెన్స్ డే రోజు గ్రాండ్ లాంచ్ చేయడం జరుగుతోంది. లాంచింగ్ మరియు ఇండిపెండెన్స్ డే సందర్భంగా ఫైవ్ గుంటాస్ ల్యాండ్ అవుట్ రేట్ లో బుక్ చేసుకున్న వారికి లక్షా యాభై వేల రూపాయల డిస్కౌంట్ తో పాటు రెండు గ్రాముల గోల్డ్ ఫ్రీగా ఇస్తున్నారు. పూర్తి వివరాలకు సంప్రదించండి.
సెప్టెంబర్ మాస ఫలితాలు Meena Rasi వాళ్ళకి చూద్దామండి. సెప్టెంబర్ మాసంలో Meena Rasi ఆరోగ్యం కొద్దిగా జాగ్రత్త, అలానే బ్లెస్సింగ్ కూడా ఉంటుంది. అంటే మీరు గనక మీ ఆరోగ్యాన్ని జాగ్రత్తగా ముందుకు తీసుకెళ్తే చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అలానే వదిలేశారనుకోండి ఇబ్బందులు పడాల్సి వస్తుంది. సో మీ చేతిలోనే ఉంది, సిచ్యువేషన్ బట్టి ఏదైనా ఉంటుంది. ఫిఫ్టీ పర్సెంట్ మన కృషి అయితే ఫిఫ్టీ పర్సెంట్ దైవ కటాక్షం అనేది ఉంటుంది. సో ఈసారి కరెక్ట్ పరిస్థితి ఫిఫ్టీ ఫిఫ్టీ ఉంది కాబట్టి జాగ్రత్తగా ఉండండి. I mean to say, మీరు మీ ఆరోగ్యం జాగ్రత్తగా షుగర్ కంట్రోల్ చేసుకొని, బీపీ కంట్రోల్ చేసుకొని, షుగర్ తగ్గించుకొని వాకింగ్ చేస్తే బాగుంటుంది. అలానే ఇష్టం వచ్చినట్టు స్వీట్లు తినేయడము, ఆయిలీ ఫుడ్ తినేయడము, నేను ఏదో వాకింగ్ చేస్తున్నానని వాకింగ్ చేసిన తర్వాత ఈ పనులు చేయడము కరెక్ట్ కాదు. జ ఉంటే సరైన మార్గంలో ఉండండి. హండ్రెడ్ పర్సెంట్ మీరు మీ ఆరోగ్యాన్ని కాపాడుకోవండి అది. సో ఆరోగ్య విషయంలో కొంచెం జాగ్రత్త, ఇటు అటు సిచ్యువేషన్ ఉంది కాబట్టి కరెక్ట్ రూట్ని ఎంచుకొని ముందుకెళ్ళండి. తర్వాత మనము వీళ్ళ మానసిక పరిస్థితి దగ్గరకు వద్దాం. వీళ్ళ మానసిక పరిస్థితి చూసుకుంటే వీళ్ళు కొంచెం కూల్గా ఉండాలి ఈసారి. తొందరపడవద్దు, తొందరపడే అవకాశం ఉంది. తొందరపడితే లేకపోతే డిలే చేస్తే మన రిజల్ట్ అనేది ట్యాంపర్ అవ్వచ్చు. మన మానసిక స్థితి చాలా కూల్గా ఉండాలి, మరీ స్పీడ్ ఉండొద్దు, మరీ స్లో ఉండకూడదు. సో ఈసారి ఈ ప్రాబ్లం ఫేస్ చేయొచ్చు Meena Rasi వాళ్ళు. సో కొంచెం కంట్రోల్లో ఉండండి.
ఎలా చెప్పాలి మీకు, దాని అది ఆత్రం ఆత్రం వచ్చేసి తొందరపాటి నిర్ణయాలు తీసుకోవడం మంచిది కాదు. అలానే అలసట వచ్చేసి తర్వాత తీసుకుందాంలే నిర్ణయం, తొందర ఏముంది, అలాంటి సిచ్యువేషన్ కూడా రాకూడదు. పాజిటివ్గా, కూల్గా, కామ్గా ఉండాలి. పాజిటివ్గా ఉంటేనే మీకు మానసిక స్థితి బాగుంటుంది, మీరు హ్యాపీగా ఉంటారు. మీరు పిచ్చి పిచ్చిగా ప్రవర్తించారనుకోండి, మీ లైఫే, మీ దినమే డిస్టర్బ్ అయిపోతుంది, మీ మాసం డిస్టర్బ్ అయిపోతుంది ఇన్ఫ్యాక్ట్. సో కూల్గా ఉండండి, జాగ్రత్తగా డీల్ చేయండి. మానసిక స్థితినే మనిషికి చాలా ఇంపార్టెంట్. మానసిక స్థితి కరెక్ట్ ఉంటే ఏదైనా మనం మేనేజ్ చేయొచ్చు. తరువాత జాబ్ చేసే వాళ్ళకి పేపర్ వర్క్ అనేది బాగా ఉంటుంది, బాగా పేపర్ వర్క్. తర్వాత ఈ I mean to say post production work అంటారు కదా, ఈ ఎడిటింగ్, గ్రాఫిక్స్, డైరెక్షన్ చేసే వాళ్ళకైతే స్టోరీ బోర్డు, ఇంజనీర్స్కి అయితే వర్క్ షీట్స్, పీడిఎఫ్ ఫైల్స్, దీని మీద ఉంటుంది కాన్సన్ట్రేషన్ మొత్తం. So I mean to say written ఫార్మాట్లో చదవడం కానీ రాయడం కానీ జరుగుతుంది. రికార్డింగ్, సో మనం రికార్డ్ చేసుకుంటాం కదా, ఇవన్నీ రికార్డింగ్ డివైజెసే, ఈ పీడిఎఫ్ ఫైల్ కావచ్చు, వర్డ్ ఫైల్ కావచ్చు, ఏదైనా. సో దీనికి సంబంధించిన పనులు చేస్తారు. సో మనం పని చేసుకున్న తర్వాత ఎప్పుడైనా మనం రా ఏం చదువుకున్నామో లేకపోతే ఏం చేసామో మనం రాసుకుంటాం కదా, అలా రికార్డ్ చేసుకోండి ఒక డైరీలోనో ఒక ఫైల్లోనో. అది మీరు ఏం చేస్తారో మీకు అర్థమైపోయి ఉంటుంది నేను చెప్పింది ఇప్పటివరకు. ఇది జాబ్ చేసే వాళ్ళకి. So menial jobs, I mean to daily రోజు రోజు చేసే రోజువారీ చేసే పనులే చేస్తూ ఉంటారు, అది రికార్డ్ చేస్తారు. తర్వాత వ్యాపారం చేసే వాళ్ళకి మంచి అవకాశం అండి. మీ వ్యాపారం కనుక మీరు స్ప్రెడ్ చేయాలనుకుంటున్నారు, మీకు ఒక ఆఫీస్ ఉంది, రెండో ఆఫీస్ తీసుకోవాలనుకుంటున్నారు, మీకు ఒక సిస్టమ్ ఉంది, రెండో సిస్టమ్ తీసుకోవాలనుకుంటున్నారు, మీకు ఒక ఇద్దరు ముగ్గురు ఎంప్లాయీస్ ఉన్నారు, ఒక వన్ టూ ఎంప్లాయీస్ ఇంకా హైర్ చేయాలనుకుంటున్నారు, మంచి టైం ఎక్స్టెన్షన్, వ్యాపారం ఎక్స్టెన్షన్ చేయడానికి మంచి టైము, ప్రకృతి సహకరిస్తుంది. మీరు ఒక యూట్యూబర్ అనుకోండి, ఒక పది వీడియోస్ చేశారు, ఈసారి ఒక ట్వంటీ నుంచి థర్టీ వీడియోస్ చేయండి, చూడండి కలిసి వస్తుంది. సో ఎవరైనా కావచ్చు, మీరు ఒక రైటర్ అనుకోండి, ఒక స్క్రిప్ట్ ఉంది, ఇంకో పది స్క్రిప్ట్ రాయొచ్చు, లేకపోతే ఇంకో పది స్క్రిప్ట్ మీరు సమకూరుస్తారు. సో మీరు రైటర్ కావచ్చు, డైరెక్టర్ కావచ్చు, మీరు ఒక ఇంజనీర్ కావచ్చు, మీకు ఏఐ వల్ల సపోర్ట్ దొరుకుతుంది. లేకపోతే మీకు ఎక్కడో వెబ్సైట్లో కోడ్ అనేది మీకు హెల్ప్ అవుతుంది, పది మంది ఫ్రెండ్స్ హెల్ప్ చేస్తారు. So extension, I mean to say there will be an extension. మీ పని కొంచెం మీకు Ease ease of doing work అంటారు కదా, కొంచెం వర్క్లో కొంచెం ఈజ్ అనేది వస్తుంది, చాలా ఈజీగా చాలా సులువుగా పనిచేయగలుగుతారు. సో ఈ వ్యాపారం చేసే వాళ్ళు కావచ్చు, ఈ జాబ్ చేసే వాళ్ళు కావచ్చు, is of work సులువుగా పని చేయగలుగుతారు. తర్వాత ఇప్పుడు మనం వ్యాపారస్తుల గురించి మాట్లాడుకున్నాము, జాబ్ చేసే వాళ్ళ గురించి మాట్లాడుకున్నాము, అలానే మానసిక స్థితి ఎలా ఉంటుందో చెప్పాము, ఆరోగ్య స్థితి ఎలా ఉంటుందో చెప్పాము. ఇప్పుడు వీరు చేసుకోవాల్సిన పరిహారాల గురించి మాట్లాడదాము. వినాయక చవితి రోజు ముందు వీళ్ళు విఘ్నేశ్వరుడు ఆరాధన చేసుకున్న తర్వాత వీళ్ళు తప్పకుండా దత్తాత్రేయ స్వామి దేవాలయంకి వెళ్ళి ఆరాధన చేసి ఆశీర్వాదం తీసుకోవాలి. స్వామి కాలు గట్టిగా పట్టుకోవాలి. అలానే వీళ్ళు ఇప్పుడు మనం విఘ్నేశ్వరుడు ఆరాధన చేసుకున్నప్పుడు మట్టి గణపతి ఆరాధన చేస్తాము. దానికంటే ముందు మనము చిన్న వినాయకుడిని తయారు చేసుకొని పసుపు వినాయకుడిని చేసి ఆ పసుపు వినాయకుడు ముందు ఆ చిన్న పసుపు వినాయకుడిని పూజించాలి, ఆరాధన చేయాలి. తర్వాత ఒరిజినల్ మెయిన్ ఆ మట్టి విగ్రహం ఏదైతే ఉందో ముందు అది చేయాలి. అంటే నేను చెప్పింది ఏంటంటే విగ్రహ ఆరాధన చేసే ముందు బుజ్జి వినాయకుడు, ఆ మట్టి వినాయకుడు పసుపుతో ఏదైతే చేస్తామో మనము ముందు ఆ వినాయకుడిని పూజించాలి, ఆరాధన చేసుకోవాలి. తర్వాత విగ్రహ ఆరాధన అనేది చేసుకోవాలి. ఇలా చేసుకుంటే Meena Rasi వాళ్ళకి చాలా మంచిది, బాగా కలిసి వస్తుంది. ఇదండి Meena Rasi మాస ఫలితాలు. Thank you, ధన్యవాదాలు. నమస్కారం అండి. కర్కాటక రాశి సెప్టెంబర్ మాస ఫలితాలు చూసుకుందాము. కర్కాటక రాశి వాళ్ళ ఆరోగ్యం ఈసారి బాగుంటుంది. So no need to worry. కర్కాటక రాశి బేసిక్గా ఆరోగ్య స్థితి ఎప్పుడు కింద మీద అన్నట్టుగా ఉంటుంది. సో ఎస్పెషల్లీ కర్కాటక రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి వాళ్ళ ఆరోగ్యం పట్ల. ఇంకోటి, కర్కాటక రాశి వారి మనము మానసిక స్థితి చూసుకుంటే ఈసారి మానసిక స్థితి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది. హెడ్ స్ట్రాంగ్ అంటారు చూడండి, మనిషి వీక్ అయిపోతాడు అప్పుడప్పుడు. కానీ ఈసారి కర్కాటక రాశి మానసిక స్థితి చాలా స్ట్రాంగ్గా ఉంటుంది, చాలా కాన్ఫిడెంట్గా ఉంటారు. ఎందుకంటే మానసిక స్థితిని ఈసారి పాలించేది కుజుడు కాబట్టి ఆంజనేయ స్వామి కటాక్షం ఉంది. ఆంజనేయ స్వామి చాలా స్ట్రాంగ్ ఉంటారు, ఎక్కడ భయపడరు.
అతను హ్యాపీగా ముందుకెళ్ళిపోతారు, ముందు వెనకాల ఆలోచించరు దేని గురించి. సో హ్యాపీగా కూల్గా, అసలు సింపుల్గా చెప్పాలంటే కాలు మీద కాలు వేసుకుని అంత కాన్ఫిడెంట్గా ఉంటారనమాట వీళ్ళు. డబ్బులు ఉన్నాయా, డబ్బులు లేవా, బిజినెస్ నడుస్తుందా, బిజినెస్ నడవట్లేదా, పిల్లోడు స్కూల్కి వెళ్తున్నాడా, మాట వింటున్నాడా లేదా, ఇవన్నీ ఏం లేదు. Let us live life, ఫ్లోతో వెళ్ళిపోవాలి అంటారు. ఏది జరగాలో అది జరుగుతుంది. అంత గొప్ప మానసిక అంత గొప్ప మానసిక స్థితి వీళ్ళది ఈ మాసం ఉంటుంది. తర్వాత మనము వ్యాపారస్తు వ్యాపారస్తులు ఉద్యోగస్తుల గురించి మాట్లాడదాం. ముందు ఉద్యోగం చేసే వాళ్ళ గురించి మాట్లాడదాం. ఉద్యోగం చేసే వాళ్ళు ఈ మాసం వీళ్ళు గురువులు చెప్పేది వినాలి. ఎస్పెషల్లీ వర్క్ ప్లేస్లో ఫర్ ఎగ్జాంపుల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్స్ ఉన్నారు, వాళ్ళ టీమ్ లీడర్స్ కానీ ప్రాజెక్ట్ మేనేజర్స్ కానీ ఏం చెప్తే అది చేయాలి. ఒక హాస్పిటల్లో అయితే ఒక జూనియర్ డాక్టరు సీనియర్ డాక్టర్ ఏం చెప్తున్నాడో అది వినాలి. మన గురువులు చెప్పింది వింటే మన జాబ్ పొజిషన్ అనేది బాగుంటుంది. తర్వాత వ్యాపారస్తుల దగ్గరికి వస్తే వ్యాపారం అనేది కొంచెం స్లో అవుతుంది. మనకి ఇప్పుడు దాకా ఏ ఫ్లో అయితే కొనసాగుతుందో అది కొంచెం డైల్యూట్ అయ్యి వ్యాపారం అనేది కొంచెం స్లో అవుతుంది. కానీ నెట్వర్కింగ్ అనేది బాగా జరుగుతుంది. అంటే ముందు వచ్చే మంచి కాలం కోసం మనం ఇప్పుడు కష్టపడుతున్నాం కాబట్టి సో వ్యాపారం స్లో అయ్యి నెట్వర్కింగ్ అనేది స్పీడ్ పెరుగుతుంది. సో ఇప్పుడు మానసిక స్థితి అయితే చాలా ధైర్యంగా ఉంటుంది వీళ్ళది. సో ఇప్పుడు మనము ఉద్యోగస్తుల గురించి మాట్లాడాము, వ్యాపారస్తుల గురించి మాట్లాడాము, మానసిక స్థితి ఎలా ఉంటుందో చెప్పాము, వీళ్ళ ఆరోగ్యం ఎలా ఉంటుందో కూడా చెప్పాము. ఇప్పుడు వీళ్ళు ఏ పరిహారం చేసుకోవాలి అనేది చెప్దాము. వినాయక చవితి కూడా వస్తుంది కాబట్టి వినాయక చవితి రోజు విఘ్నేశ్వరుడు ఆరాధన తర్వాత వీళ్ళు ఎస్పెషల్లీ కర్కాటక రాశి వాళ్ళు భువనేశ్వరి అమ్మవారి పటం అనేది ఒకటి కొనుక్కొని వాళ్ళ ఇంట్లో ఈశాన్యం దిక్కున పెట్టుకోవాలి. భువనేశ్వరి మాత ఆరాధన రెగ్యులర్గా టైం టు టైం వీళ్ళు చేయాలి. మార్నింగ్ టైంలో ఫస్ట్ వీళ్ళు విఘ్నేశ్వరుడి ఆరాధన చేసిన తర్వాత భువనేశ్వరి మాత ఆరాధన చేయాలి. ఈ ఒక వినాయక చవితి కాదు, జనరల్గా కూడా ఈ కర్కాటక రాశి వారు ఎప్పటికప్పుడు భువనేశ్వరి మాత ఆరాధన చేయాలి, చాలా ఇంపార్టెంట్. ఇంకోటి, శివలింగానికి మీరు జలాభిషేకం అనేది చేయాలి కంపల్సరీ. ఏ రాశి వాళ్ళు చేస్తున్నారో తర్వాత కానీ వీళ్ళు మాత్రం కర్కాటక రాశి వాళ్ళు జలాభిషేకం అనేది శివుడికి కంపల్సరీ చేయాలి. సో వీరు వినాయక చవితి రోజు ఫస్ట్ మార్నింగ్ ఇంట్లో వినాయకుడు ప్రాణప్రతిష్ఠ చేసిన తర్వాత, విఘ్నేశ్వరుడి ఆరాధన చేసిన తర్వాత, పూజ అదంతా అయిన తర్వాత శివాలయానికి వెళ్ళి మర్చిపోకుండా జలాభిషేకం చేస్తే చాలా బాగుంటుంది. ఎస్పెషల్లీ వీళ్ళు ప్రతి మాసం చేసుకోవాల్సిన పరిహారం ఇది. కర్కాటక రాశి వాళ్ళు చేసుకోవాలి. ఏ రాశి వాళ్ళు మేము మాకు ఇష్టం వచ్చినట్టు బతుకుతాము అంటే కుదరదండి. జీవితం అలానే ఉంటుంది, గ్రో అవ్వదు, డెవలప్ అవ్వదు. ముందుకెళ్ళాలంటే పరిహారాలు చేసుకోవాలి. మీరు మీ సీనియర్స్ దగ్గర కూడా వెళ్ళండి, లేకపోతే ఎంతో మంది పెద్ద బిజినెస్ మ్యాగ్నెట్స్ దగ్గరికి వెళ్ళండి, ఎంతో కొద్ది దైవారాధన అనేది ఉంటుంది. ఇప్పుడు మీకు ఎంత కష్టపడినా ఆవగింజంత అదృష్టం ఉండాలి అంటారు. ఆ అదృష్టం అనేది దైవారాధన, పాజిటివ్ బిహేవియర్. మనం మాట్లాడేది చాలా జాగ్రత్తగా ఉండాలి. సో ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మనం ఈ దైవారాధన అనేది పాజిటివ్ బిహేవియర్ కోసమే చేస్తున్నాము. పాజిటివ్ బిహేవియర్ లేకపోతే దైవారాధన కూడా అనవసరం. సో మీకు పాజిటివ్ బిహేవియర్ ఉండాలి, దైవారాధన చేయాలి. పాజిటివ్ బిహేవియర్ లేదంటే దైవారాధన బాగా చేస్తే అప్పుడు పాజిటివ్ బిహేవియర్ వస్తుంది. ఎస్పెషల్గా కర్కాటక రాశి వారు పాజిటివ్ బిహేవియర్ని ఇన్కల్కేట్ చేసుకోవాలి. అలా వెళ్తేనే అప్పుడు మనం మంచి స్థాయికి వెళ్తాము, ఉన్నత స్థితికి చెందుతాము చెందుతాము I mean పోతాము, వెళ్తాము. సో బేసికల్గా కర్కాటక రాశి వారి సెప్టెంబర్ మాస ఫలితాలు ఇవ్వండి. Thank you అండి, thank you so much, ధన్యవాదములు.